ఇద్దరిలో ఎవరో చెప్పు.
అట్టేమన్నది, ఇద్దరు బెటర్ అంతే. నువ్వు కూడా బాగా చేసావు పాప.
ఎవరైనా ఎవరైనా ఒక్కరు చెప్పు.
అట్ట రాదు.
వీరవమ్మి.
నేను చెప్పను నేను.
చెప్పు.
ఇద్దరు బాగా చేశారు అంతే. హాయ్ అందరికీ. మా పాప స్కూల్ నుంచి రాగానే అండి ఈ విధంగా హల్దీరామ్స్ కొనుక్కొచ్చుకొని మొత్తం తనే ప్రిపేర్ చేసుకునింది. ఇదిగోండి ఆనియన్ చాపర్ తోటి ఆనియన్ కట్ చేసుకునింది. కొత్తిమీర అయితే ఇక్కడే సగం వదిలేసింది పాపం తెలియక. ఈ టమోటా ఇదంతా కూడా ప్యూరీ చేసుకొని ఇది అన్నీ ఒక ప్లేట్లో రెడీ చేసి పెట్టుకుంది. బొరుగులు మిక్చర్ తయారు చేస్తుంది చూడండి ఎట్లా తయారు చేస్తుందో. ఫస్ట్ ఆనియన్స్ వేసేసింది అందులో. తర్వాత ఏం వేస్తామా టమోటా, తర్వాత ఏంది డైరెక్ట్గా కారం వేసేస్తావా?
మొట్ట.
సరే చెయ్యి, నువ్వు ఎట్ట చేస్తావు చెయ్యి. తర్వాత సాల్టా, తర్వాత ఎక్కువ అవుతుందేమో దాంట్లో ఉంటుందిగా బొరుగుల మిక్చర్లో, హల్దీరామ్స్లో ఉంటుందిగా. తర్వాత అన్నీ అబ్బో కానీ నెక్స్ట్ నెక్స్ట్
శనగలు. మిక్స్ చేయాలి.
మిక్స్ చేయాలా? చెయ్యి. నెక్స్ట్ నెక్స్ట్ బొరుగులు వేసేసుకుంది. సరిపోదేమో కదా పాప బౌలా, ఇంకా ప్యాకెట్ ఉంది కదా. ఆనియన్స్ ఎన్ని తరిగావా?
వన్.
టమాటా
వన్.
సరిపోద్దా త్రీ ప్యాకెట్స్కి? ఎవరిని చూసి నేర్చుకున్నావు ఎన్ని నువ్వు?
డాడీ చేస్తుంటే నేర్చుకున్నా.
నేను ఎప్పుడు చేయలా?
చేసావు. అప్పుడు నేను ట్యూషన్కి వెళ్ళా.
ఇంకా తర్వాత ఏమేస్తావు?
కలిసిపోయినాయా అన్నీ?
నెక్స్ట్.
అది ఇంకా సన్నగా తరగాల్సింది నందు. అంటే చించనన్న చించు. ఇంకా సన్నగా తరిగితే బాగుంటుంది.
Now ready.
Ready అయిందా? దగ్గరకు చూపిద్దాం. అంతేనా?
నాకు కొంచెం కలపాలి. రెడీ అయిపోయింది.
సత్తి బాయ్ చెప్తే ఇప్పుడు తిని టేస్ట్ చెప్పు, ఏం తక్కువైంది ఏం ఎక్కువైంది చెప్పు. అన్నీ సరిపోయాయి, నిజం చెప్పు, నువ్వు కలిపావని అబద్ధాలు చెప్పకూడదు. అన్నీ ఉప్పు కారం. సరే అయితే బాయ్ చెప్పి. ఏంది
కారం సరిపోలే.
ఉప్పు రెండు సరిపోకుండానే చెప్పావు, బాగుంది కెమెరా కోసమా అంటే చెప్పకూడదు.
అదే నిమ్మకాయ అసలు సరిపోలే.
నిమ్మకాయ చాలే పాప, ఇప్పుడు క్లైమేట్ బాగాలేదు కదా.
నిమ్మకాయ బలం చేస్తే కానీ రావట్లేదు.
బొరుగుల మిక్చర్కి ఆనియన్స్.
అంటే నందు చేసిందని నువ్వు కూడా చేయాలా, అంతేనా?
Yes, exactly.
Yes ఎగ్జాక్ట్లీయా? పోటీ ఇప్పుడు. ఇప్పుడు ఇది మా బాబు తయారు చేస్తున్నాడు. ఎన్ని ఆనియన్స్ చాప్ చేసుకున్నారా?
One onion.
అయ్యి వీళ్ళిద్దరికి కాంపిటీషన్ ఏది తయారు చేయాలన్నా. ఆ అమ్మాయి చేస్తే వీడు ఖచ్చితంగా చేస్తాడు. నెక్స్ట్ టైం వేస్తున్నావా?
పల్లీలు పొట్టు తీసుకున్నా అయ్యే
అయిపోయింది.
దానిలోనే తీసా, దానిలోనే అట్లా స్మాష్ చేసి ఊపేసావా? నెక్స్ట్ నువ్వెట్ట తయారు చేస్తావు చూద్దాం. కానీ ఏం కావాలా? బొరుగులా? అరే జాగ్రత్త దించురా, సిజర్ తెచ్చుకోకూడదా? నువ్వెన్ని ప్యాకెట్స్తో చేస్తున్నావా?
టూ.
నువ్వేం పాప వాడు ఎట్ట చేస్తున్నాడు చూద్దామని వచ్చావా?
కానీ మర్చిపోతున్నాడమ్మ.
చూద్దాం వాడిది బాగుందా నీది బాగుందా. కింద పడింది దానిలో, అదేంటి పుల్లు ఉందా దానిలో? నెక్స్ట్ టైం వేస్తావా?
చాట్ మసాలా.
అంతా చాట్ మసాలా నువ్వు అందిస్తున్నావు వాడికా? పిండు శక్తి లేదంటరా. నువ్వు గాముగుండు వాడు వేసుకుంటాడు, ఎంత వేస్తాడు చూద్దాం.
నేనేమి
అన్నీ ఓపెన్ చేసి పెడుతున్నావు ఏంది వాడు హెల్ప్కే. ఇప్పుడు ఏం వేస్తున్నావురా? కారం. చెప్పురా చెప్తాయి. నెక్స్ట్ ఉప్పా?
నాకు స్పైసీ అంటే ఇష్టం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకో.
అంత ఎక్కువ వద్దులే, కడుపులో మంట వస్తుంది మళ్ళీ. కొత్తిమీర వేసాడు. ఇంకంతేనా? కలిపేయడమే. నన్ను కూడా నాకు పెద్ద పెద్దగా, నువ్వు కూడా సన్నగా తరుక్కోకూడదు కొత్తిమీర,
అలా చదువుకుంటే టేస్ట్ బాగుండదు.
బాగుండదా?
ఇంకేం వేయాలంట? అంతేనా? టేస్ట్ చేసి చెప్పయ్యా, నువ్వు చేసుకుంది నువ్వా?
I'm better than the girl.
ఇందాక నన్ను కూడా అట్టే చెప్పి కెమెరా ఆపాను అనుకోని ఇందులో ఉప్పు కారం రెండు తగ్గాయి మా అని చెప్పింది. నిజం చెప్పి ఇప్పుడు.
నిజంగా నువ్వే చూడు అయితే, నేనెందుకు?
బాగా కాకపోతే నందు కొంచెం తక్కువ వేసిందనే కానీ నందు కూడా బాగానే ఉన్నాయి.
ఇప్పుడు ఎవరు బెటర్ చెప్పు. ఇప్పుడు ఎవరు బెటర్ చెప్పు.
ఇద్దరు బెటరే,
ఇద్దరిలో ఎవరో చెప్పు.
అట్టేమన్నది ఇద్దరు బెటర్ అంతే. నువ్వు కూడా బాగా చేసావులే పాప.
ఎవరైనా ఎవరైనా ఒక్కరు చెప్పు.
అట్ రాదు,
వీరవంలే చెప్పు.
Bye friends,
అయ్యో అవ్వకపోయినా నేను చెప్పను, నేను ఇద్దరు బాగా చేశారు అంతే.
ఆ, చెప్పు.
బాయ్ చెప్ప.
bye friends. And next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye friends.
అబ్బో ఏం చేస్తావు నెక్స్ట్ వీడియో నువ్వు?
అది ఏమొస్తే అది చేస్తాం.
అంతే అంట. సరే అయితే.